మా నందమూరి అభిమానులు ఈరోజు కాలర్ ఎగరేసే రేంజ్లో ఆయా ఆరు వందల కోట్లు నియర్ నియర్ సాధించినందుకు మా నందమూరి తారక రామారావు గారు అయినటువంటి మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR గారికి కూడా స్పెషల్ thanks.
ఆ నందమూరి వంశంలోనే వాళ్ళ అభిమానం చూపడంలో నిజంగా ఏ హీరోకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒక హీరోల గురించి మాట్లాడను. కానీ నందమూరి అభిమాని సత్యంత వరకు అభిమానిగానే ఉంటాడు, కానీ వేరే అభిమానిగా వెళ్ళే ప్రసక్తే ఉండదు.
జై జై NTR. రైట్, దేవర సంబరాలు మొదటిగా కేక్ తో ప్రారంభిస్తున్నాము. మరియు డిస్ట్రిబ్యూటర్లు చింతా సురేష్, లక్ష్మీనారాయణ చౌదరి గారికి మరియు థియేటర్ యాజమాన్యం రాకేష్ గారికి, రఘురెడ్డి గారికి, మనురెడ్డి గారికి, యువి క్రియేషన్ సుధా గారికి అందరికీ పేరు పేరున మా NTR సేవా సమితి ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా మిత్రులు హైదరాబాద్ వాసి, ఆదుడు వాసి అయినా హైదరాబాద్లో ఉంటాడు, కేతారి విజయ్కి కూడా తమ్ముడు ఎక్కడున్నా ఆయన కూడా అర్ధశత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమానికి ఇంతమంది తోడు నీడగా ఉంటున్న మా కోస్గి నరసన్న వీరేష్ ప్లస్ రంగస్వామి చౌదరి, ఎమింగ్నూర్ నూర్, కోడుమూర్ హనుమన్న ప్లస్ మన పెంచకల్పాడు మధు, గూడూరు వేణు, వీళ్ళందరూ మనకి సహకరించినారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ దేవర సంబరాలకు వచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, ఎనిమిది థియేటర్లకు సంబంధించిన స్టాఫ్ అందరికీ పేరు పేరున అర్ధశత శుభాకాంక్షలు తెలుపుతూ ఇప్పుడు చివరిగా నాలుగాట్లకి మా థియేటర్లకి రిప్రజెంట్గా ఉంటున్న మన్సూర్ అన్నకి మా NTR సేవా సమితి తరఫున ఒక చిరుకానుక ఇస్తున్నాం మేము. అన్న ముందుకు రానా. యాభై రోజులకు మాకు సహకరించిన state wide all N T R fans heads గౌరవనీయులు శ్రీ హరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం సార్. అలాగే ఇంత పెద్ద హిట్, అలాగే మా మిత్రుడు స్టేట్
అలంకరించిన మా బసవరాజ్ అన్నకి, ముజీబ్ సావు గారికి, సభ్యులకి, థియేటరులో పనిచేసే ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. మా ముజీబ్ అన్న పదహైదు రోజులకి ఒక్కసారి ఏదో ఒక ప్రోగ్రాం చేస్తుంటాడు. కానీ ఆయనకి ఆ దేవుడు ఎట్లా ఇచ్చినాడో ఏమో కథ, కానీ పదహైదు రోజులకు ఒకసారి మొన్న డెబ్బై మందికి ఏం బట్టలు పంచాడు, అంతకుముందు ఏమో చేశాడు. టే-, సినిమా పడేటప్పుడు చాలా టెన్షన్ తీసుకున్నాడు టికెట్ల కోసము. కానీ ఈరోజు మరీ థియేటర్లకు అన్నదాన కార్యక్రమము, ఆ సీల్డ్ పంచడము, ఇవన్నీ చూస్తుంటే నందమూరి అభిమానులు అయినందుకు ఈరోజు మా స్టేజ్ మీద ఉండి ఇక్కడ ఉండే పిల్లలు అందరూ మా ముజీబ్ అన్నకి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళు తోడు నీడుగా ఉంటూ ఎప్పటికీ ఆయనంటే వెన్నంటూ ఉంటామని ఈ వేదిక శు-, శుభ సందర్భంగా చెబుతున్నాం.
అభిమానులు ప్రతి ఒక్కరికి, ఈ వచ్చేసిన ప్రతి ఒక్కరికి అభిమానులందరికీ నా కృతజ్ఞతలు. నందమూరి NTR ఆ పేరింటేనే పవరే వేరు. ఎన్ అంటే ఎన్ అక్షరంతో స్టార్ట్ అయిన హీరోలంతా నంబర్ వన్. ఎన్టీ రామారావు నిజంగా చెప్పాలంటే తెలుగు చలనచిత్రంలో గర్వించదగిన నటుడు ఎవరంటే జూనియర్ NTR. ఎందుకంటే అతి చిన్న వయసులోనే నేను పెద్ద NTR నుంచి బాలకృష్ణ, ఇట్లా NTR నుంచి కళ్యాణ్ రామ్ వరకు నేను ప్రయాణం చేసిన. నిజంగా ఒక NTR అభిమానిగా ఉండడం అనేది ఎవరైతే NTR అభిమానంగా ఉన్నారో వాళ్ళంతా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరితో నేను ప్రయాణం చేసిన, బాలకృష్ణతో వచ్చిన, కళ్యాణ్ రామ్తో తిరిగినా, కానీ NTR తోనంటే ఒక ఫోటో దిగినాను కానీ ప్రయాణం చేయాల. నిజంగా నిజంగా NTR అభిమానులకంతా నేను గర్వంగా చెప్తున్నా, ఆయన అభిమానులుగా పుట్టడం వాళ్ళ అదృష్టం. ఎందుకంటే నందమూరి హీరోలు ఒక్కసారి అభిమానిని చేయి పెట్టినారంటే ఆ ప్రేమ అనుభవించినని తెలుస్తుంది. ఏ హీరో చేయలేడు. ఎందుకంటే కళ్యాణ్ రామ్తో నేను ఆ అనుభూతి పొందినాను కాబట్టి చెప్తున్నా. నిజంగా నందమూరి అభిమానులుగా పుట్టడం మా అదృష్టం. మేము నిజంగా ఇప్పటికైనా కూడా మేము స్టేజ్లో ఉన్నా కూడా గర్వంగా చెప్పుకుంటున్నాం నందమూరి కళ్యాణ్ రామ్ అభిమానిమే అని. ఆ నందమూరి వంశంలోనే వాళ్ళ అభిమానం చూపడంలో నిజంగా ఏ హీరోకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒక హీరోల గురించి మాట్లాడను. కానీ నందమూరి అభిమాని సత్యంత వరకు అభిమానిగానే ఉంటాడు, కానీ వేరే అభిమానిగా వెళ్ళే ప్రసక్తే ఉండదు.
అందరికీ నమస్కారం.
ఈ దేవర చిత్రం యాభై రోజులు ఆడిన శుభ సందర్భంగా మన స్థానిక సత్యం కాంప్లెక్స్ నందు దాదాపు నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమం చేయబడుతుంది NTR సేవా సమితి ఆధ్వర్యంలో. ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ బసవరాజ్ అన్న గారు, ముజీబ్ అన్న గారు, తిమ్మప్ప అన్న గారు, మరి ఇప్పుడు గోపాలన్న గారు అందరూ మాకు ఆదర్శంగా తీసుకుంటున్నాం. ఎందుకంటే వీళ్ళే మాకు స్ఫూర్తి. వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు ముందుగా నెక్స్ట్ మా తరంలో మేము కూడా ఇలాగే కలిసిగా అందరు కలిసికట్టుగా చేయాలనేదే మా కోరిక. ఎందుకంటే ఇలా చేసుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి సేవా కార్యక్రమం కానీ, రక్తదానం కానీ, అన్నదానం కానీ, వీటిలో మనం చాలాగా పోటీ పడాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ఒక్కసారి వాళ్ళ అభిమానం మన గుండెలో పెట్టుకున్నామంటే నిజంగా ఆ భగవంతునన్నా మీరు వర్ణిస్తారో తెలియదు, కానీ అభిమాని అనేవాడు ఖచ్చితంగా నందమూరి అభిమాని అలాగే ఉంటాడు, దాసోహంగానే ఉంటాడు. కాబట్టి NTR ఇంకా మరిన్ని గొప్ప గొప్ప చిత్రాలు తీసి గొప్ప స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం.